ఈ దినవాక్య ధ్యానాంశం జీవితంలో ఫలించాలంటే. నేను స్కూల్లో చదువుకునే రోజుల్లో 45 నిమిషాలు స్పో అనే ఒక పీరియడ్ ఉండేది. స్పో అనగా సోషల్లీ యూజ్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్. ఆ 45 నిమిషాలు స్కూలుకు లేదా పరిసర ప్రాంతాలకు ఉపయోగపడే ఏదైనా ఒక పని చేయాలని చెప్పేవారు. ఆ స్కూల్లో ఉన్న గ్రౌండ్లో చక్కగా మొక్కలు ఉన్నాయి. కావున స్కూల్ పీరియడ్లో విద్యార్థులు చేయవలసిన పని ఈ మొక్కలన్నిటికీ నీళ్లు పోయటం, ఒక బకెట్ తీసుకుని ప్రక్కన ఉన్న కాలువలో నుంచి నీళ్లు తీసుకువచ్చి మొక్కలకు పోసే బాధ్యతను కొంతమంది విద్యార్థులకు అప్పచెప్పేవారు. ఈ విద్యార్థులకు లీడర్గా ఉన్నటువంటి మరొక స్టూడెంట్ వారికి ఒక సలహా ఇచ్చాడు. మీరందరూ బకెట్స్తో కాలువలో నీళ్లు తీసుకుని వచ్చి మొక్కల మొదట్లో కాకుండా మొక్కలకు 5 లేదా 10 అడుగుల దూరంలో పోయండి. దూరం నుంచి చూస్తున్న సారకి మీరు మొక్కల మొదట్లో నీళ్లు పోస్తున్నట్లు కనిపిస్తుంది అని ఓ సలహా ఇచ్చాడు. ఇదంతా విన్న వారికి ఏమీ అర్థం కాలేదు. మొక్కలకి నీళ్లు పోస్తే మొదట్లోనే పోయాలి కదా, కొన్ని అడుగుల దూరంలో పోయటం వల్ల కలిగే ఉపయోగం ఏమిటని వారు ప్రశ్నించగా, వారు పిచ్చోళ్ళు, మీరు ప్రతిరోజు మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటే అవి పెరుగుతూ ఉంటాయి, అప్పుడు మనకు ప్రతిరోజు పని తప్పదు. కానీ మనం మొదట్లో కాకుండా కొంచెం దూరంలో నీళ్లు పోస్తే కొన్ని రోజులకు అవి ఎండిపోతాయి, అప్పుడు మీకు నాకు పని తప్పుతుందని బదులిచ్చాడట. అప్పుడు వారు ఆ విధంగా చేయటం మొదలుపెట్టారు. జాగ్రత్తగా పరిశీలిస్తే సార్ చెప్పిన విధముగా ఈ విద్యార్థులు నీళ్లు తీసుకువచ్చి మొక్కలకు పోస్తూ ఉన్నారు. కానీ పోయవలసిన చోట పోయడం లేదు. సాతాను మనల్ని ఇలాగే తప్పుత్రోవ పట్టిస్తూ ఉంటాడు. మొక్కలకు క్రమంగా నీళ్లు పోస్తే అవి ఫలిస్తాయి, కానీ అది లీడర్కి ఇష్టం లేదు. అలాగే సాతాను కూడా మనం ఫలించడం ఇష్టం లేదు. మనం ప్రతిరోజు క్రమంగా వాక్యం అనే పాలను సేవిస్తే బలంగా జీవిస్తాం. 1 పేతురు 2:1-3 వచనాలు. క్రమంగా ప్రార్థిస్తే పాపాన్ని జయిస్తాం. వాక్యాన్ని, ప్రార్థనను నిర్లక్ష్యము చేసిన తరుణములో దావీదు లాంటి వాడు ఓ అనుకొనని సమయాన అర్ధాంతరముగా దారుణమైన పాపములో పడిపోయాడు. ఫలితము అది దావీదు జీవితములో మాయని మచ్చగా మిగిలిపోయింది. దావీదు వంటి అద్భుతమైన ఆత్మీయుడు, కీర్తనాకారుడు, యెహోవా హృదయానుసారుడు వాక్యాన్ని అలాగే ప్రార్థనను నిర్లక్ష్యము చేసి పాపములో పడిపోయాడు.
మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? మనం ఎక్కువగా వాక్యాన్ని ధ్యానించుటకు, ప్రార్థించుటకు సమయము కేటాయించాలో ఆలోచించండి. ఇప్పుడు నాదొక ప్రశ్న. మీరు బైబిల్ చదువుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, సరే. కానీ బైబిలు చదవలసిన విధముగా చదువుతున్నారా? చేయవలసిన రీతిగా ప్రార్థన చేస్తున్నారా? మనలో చాలామంది పాపాన్ని జయించలేకపోవడానికి, ఆత్మీయముగా బలముగా ఉండకపోవడానికి, అభివృద్ధి చెందకపోవడానికి గల కారణం ప్రార్థన చేయవలసిన విధముగా ప్రార్థన చేయకపోవటం, వాక్యం చదవలసిన విధంగా వాక్యం చదవకపోవటమే. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నానని కీర్తనాకారుడు 119:11 వచనంలో అంటున్నాడు. భక్తుడు సెలవిస్తున్నాడు. అనగా ఎవరి హృదయములో వాక్యం ఉంటుందో వారు జయ జీవితము కలిగి ఉంటారు. అట్టి శక్తి వాక్యానికి ఉంది. ప్రభువా, నీ సన్నిధి నేను అనుభవించేంత వరకు నా మోకాళ్ల మీద నుంచి లేవను అనే విధముగా మన ప్రార్థనా జీవితం ఉండాలి. అప్పుడే జయ జీవితాన్ని జీవించగలుగుతాం. దేవుడు ఈ దినవాక్య ధ్యానం దేవుడు దీవించునుగాక. ఆమేన్.